ఈరోజు మిర్యాలగూడ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మా అన్నలు, మా brother S C S T B C minority సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సబ్ కలెక్టర్ గారికి కలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మిర్యాలగూడలో ఉన్న పాఠశాలలు, కాలేజీలు అనేకంగా అడ్డగోలుగా, దానికి పర్మిషన్ ఉండదు, లెక్క ఉండదు, పత్రం ఉండదు. అడ్డగోలుగా బోర్డు పెద్దగా పెట్టి ఎర్రగా పుర్రగా చూపించి, అలా ఒక ఫ్యాకల్టీ ఉండదు, అలా అలా ఒక టీచర్స్ ఉండరు, అలా ఏం బాగుండదు. కానీ దానికి అరవై వేలు, ఎల్కేజీ అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు ఫీజు కట్టి ఇవాళ ఇలా అందరం కూడా పిల్లలు బాగుండాలనుకుంటాం కాబట్టి అడ్డగోలు ఫీజులు వసూలు చేసుకొని కట్టే కట్టించుకొని ఇలా చదువు చెప్పకుండా పిల్లల జీవితాన్ని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని, దేశ భవిష్యత్తు ఈ దేశ భవిష్యత్తుని ఆగం చేస్తున్నారు. కాబట్టి ఉన్నత అధికారులు, ఆర్టీఓ గారైనా, సబ్ కలెక్టర్ గారైనా, స్థానిక ఎమ్మెల్యే గారైనా, మంత్రి గారైనా, ముఖ్యమంత్రి గారైనా ఖచ్చితంగా విద్యా హక్కు చట్టం రావాలి. ఇరవై పర్సెంట్ ఫ్రీగా ఇవ్వాలి. ఖచ్చితంగా ఆ ఫీజులు రద్దు ఫీజులని నియంత్రించాలి. అడ్డగోలుగా ఫీజులు పెంచితే మాత్రం మీ ఊకో, మా ప్రాణాలు పోయినా పర్లేదు, మా మీద ఎన్ని కేసులు పెట్ట పెట్టినా కానీ మీ భరిస్తాం. కానీ ఈ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అధికారం రావాలని చెప్పేసి, అధికారంలో రావాలని చెప్పేసి అనేక పోరాటాలు, ధర్నా చేస్తున్నాం. కాబట్టి అధికారులు తక్షణమే ఈ యొక్క బుక్స్ అమ్మ బుక్స్ అమ్మకుండా చేయాలి. అదేవిధంగా డ్రెస్ అమ్మకుండా చేయాలి. డ్రెస్సులు అమ్మొద్దు, బుక్సులు అమ్మొద్దు. అదేవిధంగా ఈ బస్సులు వాటికి ఒక బ్రేకులు ఉండవు, ఒక ఫిట్నెస్ ఉండదు. అవి అడ్డ అన్యాయంగా అన్యాయంగా రోడ్ల మీద నడిపిస్తున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో జెడ్పీటీసీ కానీ సర్పంచులు కానీ మేమెంతో మాకు దక్కాలని చెప్పేసి కామారెడ్డి రిక్వెస్ట్ ప్రకారం మాకు అరవై పర్సెంట్ మేము ఉన్నా కానీ నలభై రెండు పర్సెంట్ ప్రభుత్వం ఇస్తే చెప్పింది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు గౌరవం, నమ్మకంతో గుండు గుర్తుగా ఓట్లేసినాం. పక్కన ఉన్న తమిళనాడులో బీసీలో మేమెంత ఉంటుంటే మాకంత వాడు దక్కింది. కానీ ఈ రాష్ట్రంలో మాకు దక్కలేదు. కాబట్టి మా బీసీలకి మేమెంతో మాకంత వాటా దక్కాలని చెప్పేసి తొమ్మిదో షెడ్యూల్ ప్రకారం ఖచ్చితంగా అసెంబ్లీ, పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, అన్ని రాజ్యసభలో కానీ తీర్మానం ఇచ్చి తొమ్మిదో తొమ్మిదవ షెడ్యూల్ ప్రకారం ఆమోదించి స్థానిక సర్పంచ్ ఎలక్షన్లు కానీ, స్థానిక ఎలక్షన్లు కానీ పెట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ, పెట్టని ఎడల ఈ రాష్ట్రం మొత్తం బీసీలో ఉన్నాం, మాతో పాటు ఎస్సీలు, ఎస్టీ కలుపుకొని ఈ రాష్ట్రం అగ్నిగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి మరో ఉద్యమం, మరో తెలంగాణ తెలంగాణ ఉద్యమం లాగా ఈ బ- బడుగు బలహీన వర్గాల ఉద్యమం మొదలవుతుంది. కాబట్టి ఇలా జరగకుండా ఉండాలంటే మేమెంతో మాకంతా వాటా దక్కాలని చెప్పేసి, రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఆర్టీఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దీని ప్రభుత్వం కూడా దృష్టిలో ఉంచుకొని, అధికారులు దృష్టిలో ఉంచుకొని మాకు న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.